ఈ మందు వచ్చేసి ఇప్పుడు అన్నగారి ఇది ఫ్రీడమ్ ఫ్రాంటేరు పత్తిది మనం ఇచ్చాము. ఇప్పటికి దాదాపు 40 రోజులు అవుతుంది. ఎటువంటి మందు కూడా కొట్టలేదంట, కొట్టమని చెప్పాను. అయితే ఇవి రెసిస్టెన్స్ పవర్ని తట్టుకునే రెసిస్టెన్స్ పవర్ ఉన్నటువంటి విత్తనాలు. ఈ చిన్న మొక్కలు అనేవి వేరే లోకల్లో కొనుక్కొచ్చేసారు. ఇవి పెద్ద మొక్కలు. పచ్చదోమ ఉంది అయినా కానీ ఏం చేయట్లేదు. సమానంగా లేదు పైరు కదా, సమానంగా లేదు.
చోట్ల అప్పుడు వేసినప్పుడు సరైన వర్షాలు పడక
విత్తనం పెట్టిన తర్వాత సరైన వర్షాలు లేక ఇట్లా అయింది.
వర్షాలు.
సో దీనికి సంబంధించి ఇప్పుడు పచ్చదోమ పేనుబంక ఉన్నాయి కాబట్టి ఆటోమేటిక్గా మనం ఏదో ఒక మందు కొట్టాలి కాబట్టి మనకి తక్కువలో ఈ వారియర్ అనే మన ఆర్డి ఇండస్ట్రీస్ నుంచే వారియర్ అనే మందు ప్లస్ కిసాన్ గ్రో ఈ రెండు కాంబినేషన్స్ ఇవి లీటర్ లీటర్లు అయితే 3 ఎకరాలకు వస్తాయి, అన్నకైతే 3 సార్లకు వస్తాయి. సో మార్చి మార్చి ప్రతి వారానికో 10 రోజులకో మార్చి మార్చి కొట్టమని నేను ఇస్తున్నాను. ఇవి ఈ రెండు కిసాన్ గ్రో మరియు వారియర్. ఈ వారియర్ ఏంటంటే తెల్లదోమ పచ్చదోమ పేనుబంక అన్నీ పోతాయి. అలాగని ఎల్లో ఇష్యూ ఉండదు పత్తి కానీ మిరప కానీ. సింపుల్ తక్కువ ప్రైస్లో, బయట కెమికల్ కొనాలన్నా కొంచెం ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇదైతే ఆర్గానిక్ బేస్డే, కొంచెం మిక్స్డ్లో ఉంటుంది, మనకి ఇబ్బంది లేదు. పంటకు అయితే ఎటువంటి నష్టం ఉండదు. ఇక మైక్రో న్యూట్రియంట్స్కి అయితే ఇక దీంట్లో కలపాల్సిన పని లేదు, ఎందుకంటే మనకి కిసాన్ గ్రో ఉంది, దాంట్లో humic, seaweed, fulvic, amino acids, sorry దీంట్లో అవి కాదు. ఈ కిసాన్ గ్రోలో మనకి రాత్రి మీకు ఒక వీడియో పెట్టాను. Nitrogen, phosphorus, potassium, iron, manganese, copper, zinc, boron, molybdenum, humic acid ఇవన్నీ ఇందులో ఉన్నాయి కాబట్టి ఇక అన్నగారికి న్యూట్రిషన్స్తో పని లేదు, గ్రోత్ ప్రమోటర్తో పని లేదు. కేవలం ఏదైతే పచ్చదోమ పేనుబంక ఉందో వాటిని మాత్రమే చంపుకొని వాటికి మాత్రమే మందు తీసుకొని కాంబినేషన్ కిసాన్ గ్రోని యాడ్ చేసుకోగలిగితే చాలు, పంట అటు ఫ్లవరింగ్లోను క్వాలిటీలోను ఎటువంటి నష్టానికి గురి కాకుండా ముడత గిడత ఏమి లేకుండా పత్తి అనేది సూపర్గా క్వాలిటీగా ఉంటుంది. పత్తికి వాడుకోవచ్చు, మిరపకి వాడుకోవచ్చు. ఇది మనం గుజరాత్ నుంచి ఫార్మర్కి ఇచ్చినటువంటి విత్తనాలు ఇవి. ఇప్పటి ఇంతవరకు ఒక మందు కూడా కొట్టలేదు. అది ఒక అంటే రెసిస్టెన్స్ పవర్ మనం చెప్తున్నటువంటి ఏదైతే మన ఛానల్ చెప్పామో, ఏదైతే రైతు తీసుకున్నారో నమ్మి అది అనేది ఇప్పుడు ఇక్కడ కంటికి కనిపిస్తూ ఉంది.
అవునా కాదా అనేది. ఇన్ని రోజులు మరి మొక్క ఎంత వయసుకు వచ్చినా సరే, ఎంత హైట్ వచ్చినా సరే ఎటువంటి రోగానికి గురి కాలేదంటే, ముడతకు కానీ లేకుంటే ఏమన్నా లోపాలకు కానీ గురి కాలేదంటే కారణం విత్తనం యొక్క కెపాసిటీ. అటువంటి ఇన్నోవేషన్స్ విత్తనాలు కేవలం మనం మాత్రమే తేగలం, మనం మాత్రమే ఇవ్వగలం, మనం మాత్రమే చెప్పగలం. ఆ విధంగా ఫీడ్బ్యాక్ కూడా రైతుల దగ్గర నుంచి కూడా డేర్ అండ్ డాషింగ్గా మన ఛానల్ నుంచి మనం చూపించగలం. సో ఈ విధంగా మన పత్తి రైతులు ఎవరైతే ఉన్నారో ఇప్పుడు కొద్ది తక్కువలో వారియర్ ఒకటి, కిసాన్ గ్రో ఒకటి, ఈ రెండు సింపుల్లో మనకి అది ఆ లీటర్ వచ్చేసి 3 ఎకరాలకు వస్తుంది, లీటర్ 3 ఎకరాలకు వస్తాయి. అది ఒక 1000 రూపాయలు, ఈ యొక్క 1500 అయితే కంప్లీట్గా 3 ఎకరాలు కంప్లీట్ అయిపోద్ది. సో మనం నికార్సైన మంచి పంటను తీసుకోగలం. Thank you, thank you so much.